మనకి అప్పడాలు ఎట్లాగో వాళ్ళకి చిప్స్ అండ్ సల్సా. మనం ఇండియన్ రెస్టారెంట్కి వెళ్తే ఎట్లా అప్పడాలు పెడతారో వాళ్ళు చిప్స్, ఈ సల్సా. ఇదేమో ఫ్లౌతాస్ అంటారు వీటిని. చికెన్ ఉంటుంది లోపల, రైస్, బీన్స్, రెగ్యులర్ స్టఫ్. మన ఇదేమో చికెన్ తోస్తాదా, ఇది కూడా అంతే, పైన అవకాడో పెట్టిండు. ఫుడ్ మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇదేమో టాకోస్ చికెన్, ఇదేమో chicken liver tacos.
Thank you.
¿Algo más? También.
Muchas gracias, señora.
¿También?
Estos
Sí. Oh.
దీన్ని గుర్దీత అంటారు. చీజ్ చూసారు ఎట్లా వస్తుందో?
Where? Where is the cheese cloth?
వస్తుందమ్మా మరి, భలే టేస్ట్ ఉంటుంది. పబ్లాన పెప్పర్స్తో చేస్తారు ఇది. సూపర్, నా favourite item. Almost seven six seven years నుంచి తింటున్నా ఈ రెస్టారెంట్లో.